బంగారం మరియు వెండి ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరిగాయి, ఆ తరువాత తగ్గుముఖం పట్టాయి. అక్టోబర్ చివరి వారం నాటికి గరిష్ట స్థాయిల నుండి బంగారం ధర పన్నెండు వేల రూపాయలకు పైగా తగ్గింది. వెండి ధర కూడా పతనమైంది. అయినప్పటికీ ఆర్థిక నిపుణులు కొనుగోలుదారులు మరింత తగ్గుదల కోసం వేచి ఉండాలని సూచిస్తున్నారు. నిపుణులు వేచి ఉండమని సూచించడానికి ప్రధాన కారణాలు: లాభాల స్వీకరణ. ప్రాఫిట్ బుకింగ్ రికార్డు స్థాయికి చేరుకున్న తర్వాత చాలామంది పెట్టుబడిదారులు తమ లాభాలను స్వీకరిస్తున్నారు. దీనివల్ల ధరలు తగ్గుతున్నాయి. ఇది తాత్కాలికమే కావచ్చు. అంతర్జాతీయ పరిణామాలు. అమెరికా చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు తగ్గుతాయన్న అంచనాలు, డాలర్ బలపడటం వంటి అంతర్జాతీయ పరిణామాలు బంగారం, వెండిపై సురక్షిత పెట్టుబడి ఆసక్తిని తగ్గించాయి. ఫెడ్ రేట్ల నిర్ణయం. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకునే నిర్ణయం కోసం మార్కెట్ ఎదురుచూస్తోంది. వడ్డీ రేట్లు తగ్గితే బంగారం, వెండి ధరలు పెరగవచ్చు. ప్రస్తుతానికి మార్కెట్ అనిశ్చితిలో ఉంది. పారిశ్రామిక డిమాండ్. వెండి ధరలు ఎక్కువగా పారిశ్రామిక డిమాండ్ మీద ఆధారపడి ఉంటాయి. ఆర్థిక వృద్ధి మందగిస్తే పారిశ్రామిక డిమాండ్ తగ్గుతుంది. ఇది వెండి ధరల మరింత పతనానికి దారితీయవచ్చు. అధిక ధరలు ఇంకా కొనసాగుతున్నాయి. ధరలు తగ్గినప్పటికీ అవి ఇంకా చారిత్రక గరిష్ట స్థాయిలకు దగ్గరగానే ఉన్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడికి ఇది సరైన సమయం కాకపోవచ్చని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కొనుగోలుదారులు ఏమి చేయాలి? ఆర్థిక నిపుణుల సూచనల ప్రకారం దీర్ఘకాలిక పెట్టుబడిదారులు మార్కెట్ స్థిరపడే వరకు వేచి ఉండటం మంచిది. స్వల్పకాలిక పెట్టుబడిదారులకు మార్కెట్ ఒడిదుడుకులకు సిద్ధంగా ఉండాలని సలహా ఇవ్వబడుతోంది. మీరు కొనుగోలు చేయాలనుకుంటే ఒకేసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా ధరలు తగ్గినప్పుడల్లా కొద్ది కొద్దిగా కొనడం, బై ఆన్ డిప్స్, లాభదాయకం కావచ్చు. ఏదేమైనా నిర్ణయం తీసుకునే ముందు ఆర్థిక నిపుణుడి సలహా తీసుకోవడం ఉత్తమం.